ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను విరమించుకోవాలని సిపిఐ జాతీయ సమితి సభ్యులు ముప్పాల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు.
We want Lokesh! We want రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను.
మన గుంటూరు కలెక్టర్ కార్యాలయాల ముందు పీపీపీ పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం
గారు, కొంచెం ఇటు తిప్పండి.
ఈ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేయటం, భావి భారత డాక్టర్లకి, అందులో దళిత, గిరిజన, మైనారిటీ, ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయటంగా సిపిఐ పార్టీ భావిస్తుంది. గత ఎన్నికల ముందు జీవో నంబర్ నూట ఏడు, నూట ఎనిమిదిని రద్దు చేయాలని నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా పదే పదే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ అధికారం వచ్చిన వెంటనే ఆ రెంటిని రద్దు చేస్తామని చెప్పారు. కానీ అధికారం వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది కాలేజీల్ని ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయటం అతి దారుణమైన, రాజ్యాంగ వ్యతిరేక, ప్రజలకు ఇచ్చిన మాటకి తిరోగమన చర్య. దీని నుండి వెంటనే ప్రభుత్వం వెనక్కి రావాలి. ఈ ప్రైవేట్ ఈ పీపీపీల పేరుతో ఇచ్చిన జీవోని ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వ పరంగానే ఈ కాలేజీల్ని కొనసాగించాలి. అలా చేయకపోతే ప్రభుత్వం ఈ అంశంలో పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్లేదాకా సిపిఐ, ప్రజా సంఘాలు, ఈ అంశాన్ని నమ్మినటువంటి అన్ని వర్గాల ప్రజలతో తీవ్రమైనటువంటి ఆందోళనకి పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఏదైతే అధికారం కోసం తండ్రి కొడుకులు చెప్పని మాటలు లేవు, చేయని మోసం లేదు. ఏదైతే ఆనాడు జగన్ ప్రభుత్వం శ్రీలంకలా చేస్తా ఉన్నది ఒక రాష్ట్రాన్ని అని చెప్పారు, అదే శ్రీలంక అన్న మీరు, అదే జగన్ గారు పదిహేడు కాలేజీలు మొదలుపెట్టి ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీని పూర్తి చేశారు. మీరు చెప్తా ఉన్నారు సింగపూర్ రాజధాని అని చెప్తా ఉన్నారు. సింగపూర్ రాజధాని లక్షల కోట్ల రూపాయలు మేము వెచ్చిస్తా ఉన్నాం, దీన్ని రాజధాని చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు కేవలం పది కాలేజీలు కట్టలేకపోతా ఉన్నారు. మరోవైపు మేమేం అడుగుతా ఉన్నాము, ఆనాడు నారా లోకేష్ గారు తన యొక్క ముఖ్యమంత్రి మంత్రి పదవి కోసం ఆనాడు యువగళం పాదయాత్రలో మేము రాగానే నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేస్తాము, జగన్ ప్రభుత్వం యాభై శాతం మెడికల్ సీట్లు నమ్ముకుంటా ఉన్నానని చెప్పిన నీవు ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాయ మాటలు చెప్పి దీన్ని పక్కదోవ పట్టిస్తా ఉన్న లోకేష్ మీరేం మాట్లాడుతూ ఉన్నారు? నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేయకపోగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ప్రైవేటీకరణ చేస్తే పేదలకు మంచి జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు, ప్రభుత్వం తరపున చెప్తా ఉన్నారు. మీరు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఏం మంచి జరుగుతూ ఉన్నది మీ యొక్క విద్యా సంస్థలో చూస్తా ఉన్నాము. భాష్యం రామకృష్ణ మీ యొక్క టీడీపీకి సంబంధించిన వ్యక్తి, గీతం మీ యొక్క టీడీపీ ఎంపీ, అదేవిధంగా విజ్ఞాన్ లావురత మీ యొక్క టీడీపీ ఎంపీ, అలానే ఈ మెడికల్ కాలేజీలు కూడా మీ యొక్క టీడీపీ ఎంపీలకు ఎమ్మెల్యేలకు ప్రైవేటీకరణ చేసి దారాదత్తం చేయడానికే నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం ఇలాంటి ఎత్తుగడలు చేస్తా ఉన్నది. ఖచ్చితంగా ఒకటే హెచ్చరిస్తున్నాం అఖిల భారత యువజన సమాఖ్యగా, మీరు గనక ప్రైవేటీకరణకు వెనక్కి తీసుకోకపోతే మీ కుర్చీని కదిలించే బాధ్యత మేము తీసుకుంటాం యువతగాని ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని హెచ్చరిస్తా ఉన్నాము.